హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our today story time Lakshmi Srinivas కథలు. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. నాటి కథ అనుబంధం. రాసిన వారు పోలాప్రగడ జనార్దన్ రావు గారు. చదివి వినిపిస్తున్నది మీ లక్ష్మీ శ్రీనివాస్. ఇక కథలోనికి వెళ్తే, నాన్న మనకెందుకు వచ్చిన గొడవ, పట్టించుకోకు. అలా అంటావేంట్రా? పక్కనున్న ఫ్లాట్లో అంత గొడవ జరుగుతూ ఉంటే విని విననట్లు ఎలా ఉండమంటావు? ఫ్లాట్ కల్చర్ వేరు నాన్న. పక్క ఫ్లాట్లో హత్య జరిగినా మనం పట్టించుకోకూడదు. అలాంటప్పుడు అడవిలోనే ఉండొచ్చుగా. కన్న కొడుకు తల్లిని పట్టుకొని బండబూతులు తిడుతూ ఉంటే అలా వింటూ ఊరుకోమంటావేంటి? వెధవని చెడ మడ నాకు తగిలించొస్తా. నువ్వు కొడితే ఎవ్వరూ పడరు, తిడితే ఊరుకోరు. కొట్టుకున్నా తిట్టుకున్నా చివరికి తల్లి కొడుకులు ఏకమై తప్పు నీదే అంటారు. అలా అంటారని ఊరుకుంటే ఎలా? కనీసం మాట సాయం చేయని వాడు మనిషే కాదు. మదర్ తెరిసా అంత స్థాయిలో సేవ చేయలేకపోయినా మనకు తెలిసిన ఓ నాలుగు మంచి మాటలు చెప్పలేకపోతే ఎలా? నీ టీచర్ బుద్ధి పోనిచ్చుకోవటం లేదు నాన్న. సరే, నువ్వు రీసెంట్గా రిటైర్ అయిన ఆ స్కూల్కి వెళ్ళి నాలుగో క్లాస్ కుర్రాడికి నాలుగు మంచి మాటలు నేర్పు, వింటాడేమో చూద్దాం. వినకపోతే వాళ్ళ కర్మ, చెప్పటం నా ధర్మం. కాంతారావు గారు రిటైర్డ్ టీచర్. భార్య పోయాక పుట్టి పెరిగిన ఊర్లోనే ఒంటరిగా ఉండిపోయారు. ఇప్పుడు కొడుకు కోడలు బలవంతం మీద తప్పనిసరి సిటీకొచ్చి వాళ్లతోనే ఉంటున్నారు. తెల్లవారుజామునే లేవటం, తన ప్రియనేస్తం టార్జాన్ గాడితో మార్నింగ్ వాక్ వెళ్ళటం, ఇంటికి తిరిగొచ్చి దానికి స్నానం చేయించి తను స్నానం చేసి పూజ చేసుకోవటం, టిఫిన్ తిని దానికి తినిపించి పేపర్ చదువుకోవటం, వరదొచ్చినా వానొచ్చినా ఇది ఆయన దినచర్య. పూజ చేస్తూ ఉన్నంతసేపు బుద్ధిగా కూర్చుంటున్న టార్జన్ క్రమశిక్షణ చూసి ముచ్చటపడి, వీడు కాలభైరవుడ్రా, పూర్వజన్మ సంస్కారం గల కుక్కరా అంటూ దాన్ని నిమురుతూ మురిసిపోతూ ఉంటారు కాంతారావు గారు. ఒకరోజు పక్క ఫ్లాట్ గుమ్మంలో వేసిన ముగ్గు చూసి ముచ్చటపడి ముగ్గు తొక్కకుండా జాగ్రత్తగా లిఫ్ట్ తీసి కిందకు దిగారు కాంతారావు గారు. మరో రోజు ఆ గుమ్మానికి కట్టిన మామిడాకులు చూసి మురిసిపోయారు. మామయ్య గారు, పక్క ఫ్లాట్లో అద్దెకు దిగిన సావిత్రమ్మ గారిని చూస్తే జాలేస్తుంది. ఆవిడ భర్త పోయారు. వాళ్ళ ఆయన పెన్షన్తోనే జాగ్రత్తగా కాలం గడుపుతోంది. ఒక్కగానొక్క కొడుకు వెధవ బీకాం చదువుని వాయిదాల పద్ధతిలో అయిందనిపించాట. ఉద్యోగం సద్యోగం ఏమీ లేదు. రోజు డబ్బుల కోసం వాళ్ళమ్మని కాల్చుకొని తింటాడు. ఇవ్వకపోతే కొట్లాట. సావిత్రమ్మ గారు సంస్కారం గల మనిషి కాబట్టి ఇంటి పరువు పోతుందని ఎంతో గుట్టుగా ఉంటూ ఆ వెధవ ఆగడాలు భరిస్తూ వస్తుంది. కోడలు చెప్పిన మాటల వల్ల కాంతారావు గారికి సావిత్రమ్మ కుటుంబం మీద జాలి, అభిమానం ఏర్పడ్డాయి. మామయ్య గారు, పాపం సావిత్రమ్మ గారికి ఈ నెల పెన్షన్ రాలేదట, మీరే సాయం చేయాలి. ఆఫీస్ వాళ్ళకి లంచం ఇవ్వాలని తల్లి దగ్గరే చాలా డబ్బులు గుంజాట ఆ సుపుత్రుడు. మీ అబ్బాయికి తెలిస్తే మీకెందుకు వచ్చిన గొడవ అంటారు. పాపం ఆవిడని చూస్తే జాలేస్తుంది. కోడలు మాట విని కామ్గా ఉండలేకపోయారు కాంతారావు గారు.
ఆఫీసుల చుట్టూ తిరిగి ఆవిడకు పెన్షన్ వచ్చేలా చేసి చాలా తృప్తిపడ్డారు. సావిత్రమ్మకి రెండు మూడు సార్లు సాయం చేసినా ఆవిడ ఆయన ముందుకు ఎప్పుడూ రాలేదు. ఆయన కూడా ఆవిడ ఎదుట పడలేదు. అర్ధరాత్రి పక్క ఫ్లాట్లోంచి అరుపులు వినపడ్డాయి. సావిత్రమ్మ కొడుకు తాగి వచ్చి ఆవిడ్ని బండబూతులు తిడుతున్నాడు. అరవద్దు, కాస్త మజ్జిగ నందిని పడుకోనాన్నా అంటోంది. ఆవిడ బతిమిలాడిన కొద్దీ రెచ్చిపోతున్నాడు ఆ త్రాష్టుడు. ఉన్నట్టుండి వాడు ఆమెను కొట్టే దెబ్బల చప్పుడు, ఆవిడ ఏడుపు, టార్జాన్ గట్టిగా మరగటం పిడుగులా కాంతారావు గారి చెవులో పడ్డాయి. కోపాన్ని ఆపుకోలేకపోయారు. పక్క ఫ్లాట్లోకి వెళ్లారు. గోడకి ఆనుకొని కూర్చొని చీరకొంగు నోట్లో కుక్కుని ఏడుస్తోంది సావిత్రమ్మ. ఇంట్లో సామాను చిందరవందరగా పడి ఉంది. అన్నం మెతుకులు నేలపాలై దొర్లుతున్నాయి. ఆ వాతావరణం చూసేసరికి కాంతారావు గారికి కోపం నషాళానికంటింది. ఆ తల్లిని చూసేసరికి తల్లడిల్లిపోయారు. అమ్మను తిట్టిన వాడి కళ్ళు పోతాయి. అమ్మని కొట్టిన చెయ్యి పక్షవాతం వచ్చి పడిపోతుంది. అమ్మ రుణం తీర్చుకోలేని వాడికి పుట్టగతులుండవు. అమ్మకు సాయంగా ఉండాల్సిన వయసులో ఆవిడకు నువ్వే గుదిబండగా మారి బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తావా? అసలు నువ్వు కొడుకువా కసాయి వాడివా? ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేసి నిన్ను అరెస్ట్ చేయిస్తా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. సావిత్రమ్మ వచ్చి ఆయన కాళ్ళు పట్టుకుంది. అప్పుడు మొదటిసారి ఆవిడని చూశారు కాంతారావు గారు. ఆవిడ అశోకవనంలో సీతలా ఉంది. తోమని కంచు దేవతా విగ్రహంలా ఉంది. ఆదరణకు నోచుకొని అభాగ్యురాల్లా ఉంది. బాబుగారు, నా కొడుకు మంచివాడే. చెప్పేవారు లేక, క్రమశిక్షణలో పెట్టేవారు లేక అలా తయారయ్యాడు. ఉద్యోగం లేదని, సాయం చేసేవారు ఎవరూ లేరని ఒక నిరాశతో అలా ప్రవర్తిస్తున్నాడు. తండ్రి లాంటివాడు. వాడికి భయభక్తులు చెప్పండి. నేనున్నానని కాస్త ధైర్యం చెప్పండి. పోలీసులకి ఫోన్ చేయకండి. Useless fellow. నీ తల్లి ఆవేదన చూడు. నువ్వెంత దారుణంగా కొట్టినా తిట్టినా నిన్నేం చెయ్యొద్దు, చేతనంత సాయం చేయండి అంటోంది. అది అమ్మ ప్రేమంటే. మరోసారి ఇలా జరిగిందంటే నేనే నిన్ను ఈడ్చుకెళ్ళి పోలీసులకి అప్పచెప్తా, కబడ్దార్ అంటూ ఆయాసపడుతూ విసవిసా వెళ్ళిపోయారు. పడుకున్నారే గాని కాంతారావుకి నిద్రపట్టడం లేదు. కళ్ళు మూసుకుంటే కన్నీళ్లు పెట్టుకున్న సావిత్రమ్మే ఆయన కళ్ళల్లో మెదులుతోంది. ఆ కుటుంబానికి శాశ్వతంగా ఉపయోగపడేలా ఏదో ఒక మేలు చెయ్యాలి. నేను వాళ్ళకి అండగా ఉండాలి, పెద్ద దిక్కులా ఉండాలి అనుకున్నారు. అలా అనుకోవటంలో స్వార్థం ఉందా అనిపించింది. తండ్రి లాంటివారు అని కొడుకుతో అందంటే ఆమె ఆంతర్యం ఏమిటో, నన్ను ఏ దృష్టితో చూస్తుందో, ఆమె మనసులో నా స్థానం ఏమిటో, ఏమిటి ఎప్పుడూ లేంది పరిపరి విధాల పోతోంది ఈ వెధవ మనసు అనుకున్నారు కాంతారావు గారు. సావిత్రమ్మ ఆప్యాయంగా ఇచ్చిన ఫిల్టర్ కాఫీ తాగుతూ, ఇలాంటి కాఫీ నా భార్య చేతుల మీదుగా ఎప్పుడో తాగాను అని పైకి అనబోయి సంస్కారం అడ్డొచ్చి కాఫీతో పాటు ఆలోచనలు కూడా గుటకేసి మింగేశారు కాంతారావు గారు. చూడు మిస్టర్, మీ అమ్మగారి మొహం చూసి మీ కుటుంబానికి సహాయం చేయాలనుకుంటున్నాను. నీకు ఉద్యోగం వేయిస్తా. మీ అమ్మని ప్రేమగా చూసుకుంటానంటేనే మీ కుటుంబానికి అండగా ఉంటా. నువ్వు బుద్ధిగా ఉంటే నీ భవిష్యత్ నీ చేతుల్లోనే ఉంటుంది. రేపు నీకు పెళ్ళి అవుతుంది, పిల్లలు పుడతారు, అప్పుడు తెలుస్తుంది.
పిల్లల మీద తల్లిదండ్రులకు ఉన్న మమకారం ఎలాంటిదో. కొడుకుతో ఆయన అన్న మాటలకి ఉప్పొంగిపోయింది సావిత్రమ్మ. ఆమె ముఖంలో సంతోషం చూసి ఆనందపడ్డారు కాంతారావు గారు. బాబుగారు భగవంతుడిలా మనకి వరం ఇస్తున్నారా. ఆయన ఆదరణ, అభిమానం నువ్వెలా పొందుతావన్నది నీ ప్రవర్తన బట్టి ఉంటుంది. అవకాశాన్ని సద్వినియోగపరచుకో. తల్లి మాటలకి తలూపి వెళ్ళిపోయాడు కొడుకు. సావిత్రమ్మ గారు, ఏమిటి తీవ్రంగా ఆలోచిస్తున్నారు? అడిగారు కాంతారావు గారు. నా కొడుకు భవిష్యత్తు గురించే బాబుగారు. ఏం మీకు ఉందిగా భవిష్యత్తు, ఆ విషయం గురించి ఆలోచించరా? అది మన చేతుల్లో లేదు. ఆ భగవంతుడు నా నుదుట ఏది రాస్తే అదే. ఒక్కొక్కసారి సరైన నిర్ణయాలు తీసుకుని మన తలరాతను మనమే మార్చుకోవచ్చు కదండి. నేను పెద్దగా చదువుకున్న దాన్ని కాదు. గోదావరిలో ఎన్నో నీళ్లున్నాయి. అవన్నీ మన కోసం కాదు. మనం చెంబు పుచ్చుకొని వెళితే చెంబుడు నీళ్లు, బిందె పుచ్చుకొని వెళితే బిందెడు నీళ్లే వస్తాయి. అదే మనకు ప్రాప్తం బాబుగారు. అవకాశం వచ్చినప్పుడు పెద్ద గంగాళం పుచ్చుకొని వెళ్ళవచ్చు కదండి. అది మొయ్యలేకపోతే నడుం విరుగుతుంది. అలా అని భయపడి ఉగ్గుగిన్నెతో సరిపెట్టుకుంటామా ఏంటి చెప్పండి? దానితోనే దాహం తీర్చుకుంటామా? బాబుగారు, మీలాంటి మంచి వాళ్ళ అండదండలుంటే ఉగ్గుగిన్నె అక్షయపాత్ర అవుతుంది. ఈ జన్మకి అది చాలు. సావిత్రమ్మ మనసులో ఏముందో తెలియకుండా ముందడుగు వేస్తే అది తప్పటడుగే అవుతుంది అనుకున్నారు కాంతారావు గారు. మార్నింగ్ వాక్లో కాంతారావు గారిని కలిశాడు ఆయన మిత్రుడు వెంకటేశ్వరరావు. అబ్బో, పెళ్లి కొడుకులా ఠీవీగా నడుస్తున్నాడే మీ టార్జాన్ గాడు. గురువుగారు, చిన్న రిక్వెస్ట్. మా టామీ పెద్దదయింది. మీ టార్జాన్ గాడిని మా ఇంటికి నాలుగు రోజులు మనుగడకు పంపాలి. ఏమర్థమైందో ఏమిటో గాని వెళతా అన్నట్లు హుషారుగా తోకాడించింది టార్జాన్. టార్జాన్ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఆయనకు వివరంగా చెప్పి దాన్ని ఆయన ఇంటి దగ్గర దిగబెట్టారు. ప్రకృతి ధర్మాన్ని ఆటంకపరచడం పాపం. ఆలోచన, విచక్షణ జ్ఞానం మనిషికి భగవంతుడిచ్చిన ప్రత్యేక వరాలు. ఆకలి, కామం, క్రోధం, నిద్ర జీవరాశులన్నిటికీ సమానంగానే ఉంటాయి. ఏమిటో ఎందుకు నాకు ఈ ఆలోచనలు? సావిత్రమ్మ ఏం చేస్తుందో? ఒక్కసారి ఆమె ఫ్లాట్కు వెళితే? వద్దు, నా అంతట నేను అకారణంగా వెళ్తే బాగుండదు. కానీ మనసు వెళ్ళమంటుంది, సంస్కారం వద్దంటుంది అని మనసులోని తర్జన భర్జన పడుతూ ఉండగా సావిత్రమ్మ కొడుకు వచ్చాడు. మిమ్మల్ని మా అమ్మ రమ్మంటుంది అని పిలిచాడు. ఎందుకబ్బా, ఆమె ఎందుకు నాకు కబురు పంపింది అని ఆలోచిస్తూ అప్రయత్నంగానే చక్కటి దుస్తులు ధరించి నీట్గా తయారై వెళ్ళారు కాంతారావు గారు. బాబుగారు, మీ దయ వల్ల మా వాడికి ఉద్యోగం వచ్చింది. వాడి సంతోషం కోసం ఏదో చిన్న బహుమతి కాదనకండి అన్నది. అంతలోనే సావిత్రమ్మ కొడుకు ఒక పెద్ద స్వీట్ ప్యాకెట్ ఆయన చేతిలో పెట్టాడు. తల్లి సంజ్ఞతో ఆయన కాళ్లకు నమస్కరించాడు. నేను షుగర్ పేషెంట్ని అంటూ చిన్న ముక్క మాత్రం తీసుకున్నారు కాంతారావు గారు. బజారుకెళ్ళి పండ్లు, బూందీ తీసుకొని రమ్మని కొడుకుని పంపింది. తనతో ఏదో ముఖ్య విషయం మాట్లాడటానికే కొడుకును బజారుకు పంపిందేమో అని ఆలోచిస్తున్న కాంతారావు గారు ఆమె పిలుపుకి వాస్తవంలోకి వచ్చారు. బాబుగారు ఏదో మాట్లాడబోయి తటపటాయిస్తూ ఆగిపోయింది సావిత్రమ్మ. కాస్త చొరవ తీసుకొని చెప్పండి, నా దగ్గర మొహమాట పడకండి. ఒంటరిగా ఉంటే ఏవో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. అందుకని నేను నేను ఇక మాట ముందుకు సాగలేదు సావిత్రమ్మకి. నేను అదే అవస్థలో ఉన్నాను. నా భార్య పోయినప్పటి నుంచి ఒంటరి బతుకు నాకు శాపంగా మారింది. మనసు మళ్లించుకునేందుకు ఏవేవో పనులు నా నెత్తిన వేసుకుంటున్నాను. మీరు మగాళ్ళు, ఎలాగో అలా కాలక్షేపం చేస్తారు. కానీ ఒంటరి ఆడదాని బతుకు. మీ మనసులో మాట చెప్పండి. మీరు అడిగింది ఏదైనా సరే ఆనందంగా చేస్తా. కానీ అంతలోనే కొడుకు రావటంతో మనసులోని మాట మనసులోనే దాచేసింది సావిత్రమ్మ. నిరుత్సాహంగా తన ఫ్లాట్కి తిరిగొచ్చారు కాంతారావు గారు. ఆలోచించి ఆలోచించి ఓ స్థిరమైన నిర్ణయానికి వచ్చి ఆ తర్వాత హాయిగా నిద్రపోయారు ఆయన. మా అమ్మను పెళ్లి చేసుకోవటానికి మీకు ఎవరిచ్చారు అనుమతి? సాయం చేసినట్టే చేసి మా అమ్మ మనసు దోచుకున్నారు. ఈ పెళ్లితో ఆవిడ పెన్షన్ పెటాకులవుతుంది. మీ ముచ్చట తీరాక మా అమ్మను రోడ్డును పడేస్తే చివరకు ఆవిడ ఏ నుయ్యో గొయ్యో చూసుకోవాలి. సావిత్రమ్మ కొడుకు అరుపులకి అవాక్కైపోయారు కాంతారావు గారు. నేను మోసం చేసేవాణ్ణి కాదు. ఆవిడను మనస్ఫూర్తిగా. షటప్! ఏవేవో కుంటిసాకులు చెప్పి నన్ను నమ్మించలేరు. గట్టిగా అరవకు. మీ అమ్మ అనుమతితోనే. మా అమ్మ అమాయకురాలు, నీ మాటలు నమ్మింది. ఈ వయసులో ఇలా ప్రవర్తించడానికి సిగ్గుగా లేదు? మిమ్మల్ని వదలను, మీ అంతు చూస్తా అంటూ మీద మీదకొచ్చి పీక పట్టుకున్న వాడిని వదిలించుకోవటానికి తీవ్రంగా పెనుగులాడారు కాంతారావు గారు. చివరకు కెవ్వుమని అరుస్తూ నిద్రలోంచి లేచారు. ఇదంతా కలేనా? కలే ఇంత భయంకరంగా ఉంటే వాస్తవం ఇంకెంత భయంకరంగా ఉంటుందో. ఏది ఏమైనా ఈ మానసిక బాధ తట్టుకోవాలంటే ఏదో ఒకటి చెయ్యాలి అనుకున్నారు ఆయన. సావిత్రమ్మ అభిప్రాయం తెలుసుకోవాలని ఆమె ఫ్లాట్కు వెళ్లారు కాంతారావు గారు. బాబుగారు మీరా, లోపలికి రండి. మీకు నూరేళ్ల ఆయుష్. మిమ్మల్ని రమ్మనమని కబురు పంపుదామనుకుంటున్నా, ఇంతలో మీరే వచ్చారు. మీ దయ వల్ల మా వాడిలో మంచి మార్పే వచ్చింది. డ్యూటీకెళ్ళాడు. ఏం చెప్పినా మీ రుణం తీరేది కాదు. ఆమె అలా తన కోసం కబురు పంపుతామనుకున్నట్లు తెలిసాక కాంతారావు గారిలో ఏదో ఆనందం, మరింకేదో అలజడి ప్రారంభమైంది. బాబుగారు, ఈ రోజు నా జన్మలో మర్చిపోలేని రోజు. నిశ్చింతగా ఓ నిర్ణయానికి వచ్చిన రోజు. ఇప్పుడే వస్తాను, వెళ్ళిపోకండి అంటూ బెడ్రూంలోకి వెళ్ళింది. ఆయనలో కంగారుతో కూడిన ఆనందం. సావిత్రమ్మ తనతో ఏం మాట్లాడుతుందో అని ఉద్వేగంతో కూడిన ఉత్కంఠతో వేచి ఉన్నారు కాంతారావు గారు. ఆమె ఏం మాట్లాడితే ఏమని చెప్పాలో అనే ఆందోళన ప్రారంభమైంది ఆయనలో. సావిత్రమ్మ కొత్త బట్టలు పట్టుకొచ్చి తీసుకోండి అంది. మొన్న మీరు మీ మనసులో మాట ఏదో చెప్పబోయి మీ అబ్బాయి వచ్చాడని ఆగిపోయారు.
అదేమిటో చెబితేనే నేను ఈ బట్టలు తీసుకుంటాను. అది అది చెప్పండి, నా దగ్గర దాపరికం ఎందుకు? చెప్పటానికి సిగ్గుగా ఉంది. మీరేమీ అనుకోరుగా? చెప్పకపోతేనే అనుకుంటాను. మన వయసు అయిపోయింది. ఇప్పుడు కూడా మనసులో మాట చెప్పకపోతే నా భారం తగ్గదు. చెప్పండి. ఏం లేదు, మా అబ్బాయి జీతంతో కొద్దిపాటి పెన్షన్తో ఇల్లు గడవడం కష్టంగా ఉంది. అందుకని నాకు కూడా ఏదైనా ఉద్యోగం ఉంటే చూస్తారా? నేను వంట బాగా చేస్తాను. వంట మనిషి ఉద్యోగమైనా పర్వాలేదు. ఆమె మాటలకి ఆయన మనస్సు కలుక్కుమంది, కంగుతింది. తమాయించుకొని అలా ఉండిపోయారు కాంతారావు గారు. ఓస్, అదా సంగతి. మీరు ఇలా ఆలోచిస్తారని కలలో కూడా అనుకోలేదు. నేనుండగా మీకు ఉద్యోగం చేయాల్సిన పని లేదు. నా పాలిట అన్నపూర్ణగా మారి నాకింత అన్నం పెట్టలేరా? నా ఆకలి తీర్చలేరా? ఓహో, నేను మీకు ఇప్పించబోయే ఉద్యోగానికి ఈ కొత్త బట్టలు లంచమా? అబ్బెబ్బే, అంత మాట అనకండి. మీరు మాకు దైవ సమానులు, పూజనీయులు. బాబుగారు, ఈవేళ మా నాన్నగారు పోయిన తిథి. మా కుటుంబాన్ని ఆదుకుంటున్న తండ్రి లాంటి వారు మీరు. మాకు మీరు అండగా ఉండటం మేము ఏ జన్మలోనూ చేసుకున్న పుణ్యం. నన్ను నా కొడుకుని ఆశీర్వదించండి అంటూ బట్టలు చేతిలో పెట్టి కాంతారావు గారి కాళ్లకు నమస్కరించింది సావిత్రమ్మ. స్థాణువై నిలబడిపోయారాయన. అలవాటైన ఒంటరి జీవితమే ఎందుకో ఎంతో దుర్భరంగా అనిపిస్తోంది కాంతారావుకు. దిగులుగానే మార్నింగ్ వాక్కి బయలుదేరారు. ఏదో నిరాశ, ఇంకేదో నిస్పృహ. కాస్త దూరం నడిచేసరికి ఈ దేహానికి నడక ఎవరి కోసం అనుకుంటూ చెట్టు కింద చతికిలబడ్డారు. దూరంగా టార్జాన్ని తీసుకొస్తున్న వెంకటేశ్వరరావు గారు కనపడ్డారు. కాంతారావు దగ్గరికి రాగానే తోకాడిస్తూ కాళ్ళు చేతులు నాకటం మొదలుపెట్టింది టార్జాన్. దాని ప్రేమకు ఒళ్ళు పులకరించింది ఆయనకు. కన్యాదాతకు శుభాకాంక్షలు అంటూ లేని నవ్వు తెచ్చుకుని పలకరించారు. ఏం శుభాకాంక్షలో ఏమిటో, మీ టార్జాన్ వింత ప్రవర్తన చూస్తే షాక్ అయిపోతారు. మా టామీకి గార్డియన్లా ప్రవర్తిస్తూ ఎవ్వరినీ దగ్గరికి రానియటం లేదు మీ టార్జాన్. మా టామీ మీ టార్జాన్ కలిసే తిరుగుతాయి, ప్రేమగా ఉంటాయి, కలిసే తింటాయి. కానీ సభ్యత అడ్డొచ్చి ఇంకేం చెప్పలేకపోయారు వెంకటేశ్వరరావు గారు. మీ టామీని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అడిగారు కాంతారావు గారు. మీ ఫ్రెండు సూర్యనారాయణరావు గారు ఇచ్చారు. వాళ్ళ కుక్కకి మూడు పిల్లలు పుట్టాయి, అందులో మా టామీ ఒకటి. సూర్యనారాయణరావు గారింటికి మనుగుడుపులకి టార్జాన్ని పంపడం గుర్తొచ్చింది కాంతారావుకి. అంటే టార్జాన్ సంతానము వాళ్ళ టామీ, అందుకేనా దాని వింత ప్రవర్తన? వాటికి రక్త సంబంధాలు తెలుస్తాయా ఏమో, ఆ భగవంతుడికే తెలియాలి. కొన్ని సృష్టి రహస్యాలు తెలుసుకోవడానికి మనకున్న జ్ఞానం సరిపోదు. టార్జాన్, నువ్వే నా మార్గదర్శివి. You are great అప్రయత్నంగా ఆయన నోటి నుంచి వచ్చింది. ఇతరులు మన మీద చూపే అభిమానానికి, ప్రేమకి ఏదో తెలియని జన్మజన్మల సంబంధం తప్పక ఉంటుందేమో. స్వార్థం లేని సహాయం, ప్రతిఫలాపేక్ష లేని పరోపకారం ఎంత ఆనందాన్ని ఇస్తాయో అర్థమైంది కాంతారావు గారికి. సావిత్రమ్మ పెట్టిన కొత్త బట్టలు కట్టుకుని ప్రేమగా ప్రశాంతంగా కొత్త మనవడిని, సరికొత్త కూతురుని ఆశీర్వదించడానికి సావిత్రమ్మ ఫ్లాట్కి బయలుదేరి వెళ్లారు కాంతారావు గారు. ఏ జన్మల అనుబంధమో కదా ఇది.
కథ ఎలా ఉందో, అలాగే నా రీడింగ్, నా చదివే విధానం మీకు అర్థమవుతుందో లేదో, దానిలో ఉన్న మార్పులు చేర్పులు తప్పకుండా కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మార్పులు చేర్పులు తెలుసుకొని ఇంకా బెటర్గా ప్రజెంట్ చేయడానికి తప్పకుండా ప్రయత్నిస్తాను. అలాగే తప్పకుండా మన కథల ప్రేమికులందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ లక్ష్మీ శ్రీనివాస్. Thank you.